Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో పండుగ స్పెషల్గా కజ్జికాయలను పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా, టేస్టీగా, పైన లేయర్ క్రిస్పీగా చాలా చాలా బాగా వస్తాయండి. కజ్జికాయలను చాలా రకాల్లో చేసుకుంటారండి, కానీ లోపల చేసిన స్టఫ్తోనే చాలా రుచిగా ఉంటాయి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళకు కూడా చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తాయి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పండుగకు మీరు ఇలా kajjikayalu చేస్తే అందరు మెచ్చుకుంటారండి, అంత పర్ఫెక్ట్గా వస్తాయి. మరి ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా చాలా ఈజీగా, టేస్టీగా, కమ్మగా ఉండే ట్రెడిషనల్ రెసిపీ కజ్జికాయలను ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా పిండి కలుపుకుందామండి. రెండు కప్పుల మైదా పిండి తీసుకున్నానండి. మీరు కావాలంటే గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు, కానీ మైదా పిండితో టేస్ట్ వేరుగా ఉంటుందండి. నేను గోధుమ పిండితో కూడా చేశాను, కావాలంటే మీరు ఛానల్లో చెక్ చేసి చూడొచ్చండి. రెండు కప్పుల మైదా పిండి తీసుకుంటే రెండు టేబుల్ స్పూన్ దాకా సూజీ, బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదండి, అది తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకోవడం వల్ల మనకు తీపిలో టేస్ట్ చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీ హోమ్ పేజ్కి వస్తాయి. మంచి పైన లేయర్ క్రిస్పీగా రావడానికి ఒక రెండు నుంచి మూడు టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి వేసుకున్న తర్వాత పిండికి బాగా పట్టించాలండి. ఇలా చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇలా టిప్స్ ఫాలో అయ్యి చేస్తే మనకు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా చూడండి, పిండిలో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం ప్రెస్ చేస్తే పిండిని బైండ్ చేస్తే బైండ్ చేసే విధంగా ఉండాలి. అప్పుడే మనకు కజ్జికాయల పైన లేయర్ అనేది క్రిస్పీగా వస్తుందండి. చాలామంది ఇలా kajjikayalu చేయగానే కొద్దిసేపటి తర్వాత మెత్తగా అయిపోతూ అంటారు, కానీ ఇలా చేస్తే మీరు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని పల్చగా అస్సలు కలపొద్దండి. పిండిని కాస్త టైట్గా గట్టిగా కలుపుకోవాలి. అంటే మరీ గట్టి కాకుండా వీడియోలో చూపించిన విధంగా ఇలా సాఫ్ట్ పిండి ముద్దను కలుపుకున్న తర్వాత దీనిపైనుంచి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు పక్కకు పెట్టుకోవాలండి. ఈలోపు మనం దీంట్లో కమ్మగా ఉండే స్టఫ్ని ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను. మూత పెట్టేసి పక్కకు పెట్టుకోవాలి. పిండి నానుతుందండి. అప్పుడు మన kajjikayalu అనేవి చాలా బాగా వస్తాయి ఇలా పిండి ముందు నానబెట్టుకుంటే. ఇప్పుడు మనము చిన్న మిక్సీ జార్ తీసుకొని దాంట్లో పది పన్నెండు దాకా కాజు వేసుకోవాలండి. జీడిపప్పు వేసుకోవాలి. దాంట్లో తొమ్మిది నుంచి పది దాకా బాదం పలుకులు వేసుకోవాలి. ఇలా వేసుకొని చేసుకోవడం వల్ల కజ్జికాయలకు ఫ్లేవర్ చాలా బాగా వస్తుందండి తినేటప్పుడు. ఇలా కాస్త బరకగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక టీ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగా కరిగించుకోవాలి.
ఇప్పుడు ఇలా నెయ్యి బాగా కరిగిన తర్వాత ఇప్పుడు దీంట్లో పావు కప్పు దాకా సూజీ, బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదండి, అది వేసుకొని మంటను లో టు మీడియంలో ఉంచి బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకొని చేసుకోవడం వల్ల kajjikayalu లోపల స్టఫ్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా వేయించుకున్న తర్వాత మాడకుండా చూసుకోవాలండి. ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ ఇలా ప్యాన్ని క్లీన్ చేసుకొని హాఫ్ టీ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. మళ్ళీ దీంట్లో నెయ్యి వేసుకొని ఒక కప్పు దాకా నేను ఇక్కడ ఎండు కొబ్బరిని ఇలా తురిమి తీసుకున్నాను. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో ఉంచి వేయించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు వేయించుకున్న తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న బాదం జీడిపప్పును కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా వేయించుకున్న తర్వాత మనము దీన్ని కూడా అదే ప్లేట్లోకి తీసుకోవాలి. పూర్తిగా చల్లారించాలండి. ఇప్పుడు దీంట్లో హాఫ్ కప్పు షుగర్ తీసుకోవాలండి. షుగర్ వేసుకోవాలి. ఒకవేళ మీరు తీపి తినే వాళ్ళు ముప్పావు కప్పు అయినా వేసుకోవచ్చు, కానీ హాఫ్ కప్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. వేడి తగ్గిన తర్వాతనే మనం షుగర్ వేసుకోవాలి, లేకుంటే వేడి మీద కాస్త కరుగుతుందండి షుగర్ అనేది. ఇప్పుడు పిండి బాగా నానింది. ఒకసారి పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి నీట్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో నుంచి చిన్న చిన్న పిండి ముద్దల్లాగా చేసుకోవాలి. ఇలా పిండి ముద్దలుగా చేసుకున్న తర్వాత మిగతా పిండిని తడి ఆరకుండా పక్కకు తీసుకోవాలండి. మూత పెట్టేసి ఇప్పుడు దీంట్లో నుంచి పిండి ముద్ద తీసుకొని ఇలా మనం చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఒక ఇంచ్ మందం చిన్న చిన్న పూరీలు అయితే మనం ఎలా చేస్తామో అదే విధంగా ఆ సైజులోనే కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని రౌండ్గా చేసుకొని మిగతా వాటిని కూడా అదే బౌల్లో వేసుకొని ఉంచుకోవాలి. అన్నిటిని ఇలా ముందుగా అయితే రౌండ్గా చేసుకొని చిన్న పూరీలా తాల్చుకోవాలండి. మరీ పల్చగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియంగా అన్ని వైపుల్లో ఈక్వల్గా ఒత్తుకోవాలండి. అసలు మనకు దీనిపైన పిండి వేసే అవసరం కూడా లేదండి. ఇలా మనం ఈజీగా తాల్చుకోవచ్చు. ఇలా తాలిన తర్వాత ఇప్పుడు మనం ఒక రెండు టీ స్పూన్ల లోపల ఇలా మనం కొబ్బరి మిశ్రమాన్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చుట్టూతా మనం కాస్త ఇలా వాటర్ అప్లై చేసుకోవాలండి. ఎందుకంటే ఫ్రై చేసినప్పుడు దీని లోపల స్టఫ్ అనేది బయటికి రాదు. ఇప్పుడు ఇలా ఒకవైపు నుంచి లేపి ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ప్రెస్ చేయాలి. లోపల మిశ్రమం బయటికి రాకుండా ఇలా బాగా ఒత్తుకుంటే మనకు ఫ్రై చేసినప్పుడు బయటికి రాదండి. ఇక్కడ నేను కజ్జికాయల స్పూన్తో కట్ చేస్తున్నాను. మీరు కావాలంటే నేను నార్మల్గా లేకుండా కూడా చూపిస్తాను మీకు. ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవచ్చు. స్పూన్తో కట్ చేసుకొని ఇలా అయినా ఫ్రై చేసుకోవచ్చు. లేదంటే నేను ఇంకో మోడల్ కూడా చూపిస్తానండి. ఇలా ప్రెస్ చేసి డిజైన్ అయినా ఇవ్వచ్చు. లేదంటే ఇక్కడ మనము ఇలా చేత్తో ఫోల్డ్ చేసుకోవచ్చండి.
పెద్దవాళ్ళు మన మమ్మీలు, అమ్మమ్మ వాళ్ళు ఇలానే చేసేవారు. ఇలా ఒకవైపు ప్రెస్ చేస్తూ మరోవైపు ఫోల్డ్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఇలా చుట్టూతా మనం ఇలా డిజైన్ ఇస్తే చాలా బాగుంటుందండి. kajjikayalu అయితే ఫ్రై చేసిన తర్వాత సూపర్గా కనిపిస్తాయి. ఇదే విధంగా మిగతా వాటిని కూడా వన్ బై వన్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మొత్తం ఇక్కడ ఫోల్డ్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా మంచి షేప్ వస్తుందండి కజ్జికాయకి. అచ్చం బయట ఎలా ఉంటాయో స్వీట్ షాప్లో అదే విధంగా వస్తాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకొని సేమ్ ఇక్కడ నేను మరొకటి అదే విధంగా ఇలా చిన్న పూరిలా చేసుకుని స్టఫ్ వేసుకున్న తర్వాత చూడండి, ఇలా మీరు ఫోక్తో అయినా కుచ్చుకోవచ్చండి. ఇలా అయినా మీరు కజ్జికాయ చేసుకోవచ్చు. ఇక్కడ నేను అన్నీ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను. ప్లేట్లోకి తీసుకొని పైన ఇలా మనము క్లాత్ ఏదైనా వేసుకొని ఉంచుకోవాలండి. పైన అనేది లేయరు ఆరొద్దు. ఇప్పుడు మనం ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ తీసుకొని ఆయిల్ని మరీ ఎక్కువ వేడి చేయొద్దండి. ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండాలి. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అదే మీరు హై ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో ఆయిల్ని ఎక్కువ వేడి చేసుకున్నారంటే పైన లేయర్ క్రిస్పీగా రాకుండా మనకు kajjikayalu అనేవి మెత్తగా వస్తాయండి. మంటను మనం మీడియం టు లో ఫ్లేమ్లోనే ఎక్కువ ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే పైన అనేవి మంచి కలరులో ఇంకా క్రిస్పీగా కూడా వస్తాయి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా వాటిని కూడా వన్ బై వన్ ఫ్రై చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలండి. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుందండి. పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే ఈ కజ్జికాయల రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. దాంతోపాటు నేను ఇక్కడ పాయసం కూడా చేశానండి. ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను. మీరు కావాలంటే రెసిపీ వెళ్ళి చెక్ చేయొచ్చండి. తుంచి చూపిస్తాను చూడండి, ఎంత క్రిస్పీగా లోపల ఆ స్టఫ్తో చాలా బాగుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, హైప్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.